Hi viewers, Jaganmohan Reddy అనబడే వ్యక్తి ఏపీకి పట్టినటువంటి ఒక శని, ఏపీకి అతను ఒక శాపం. ఇది నేను గతంలో చెప్పున్నా. ఇప్పుడు అతను 100కి 100% ప్రూవ్ చేశాడు. అది తిరుమల లడ్డూల విషయంలో క్వాలిటీకి సంబంధించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు కానీ, National Accreditation Board for Testing Calibration Laboratories వాళ్ళు కానీ ఇచ్చిన రిపోర్ట్స్ క్లియర్గా జూలై 23న టీటీడీ ఈఓ శ్యామలరావు చెప్తే నేను వీడియో జూలై 24న ఇచ్చాను. అప్పుడు ఎందుకు కానీ మరి మీడియా కానీ రమణ పట్టించుకోవాలి. చంద్రబాబు నాయుడు ఒక మాట అన్న తర్వాత అప్పుడు అంత హైలైట్ చేశారు. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఇస్తే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు 6 సూపర్ 6 డైవర్షన్ అది ఇది అన్నాడు. నేను వీడియో కూడా ఇచ్చున్నాను. ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే, ఇప్పుడు నందిని నెయ్యి ఉంది కదా, దానిని వాడుతున్నారు, తరతరాలుగా దానినే వాడుతున్నారు, ఇప్పుడు కూడా వాడుతున్నారు. టీటీడీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే టెండర్లు దక్కించుకున్నటువంటి వాళ్ళు నెయ్యి సప్లై చేశారో అప్పుడు వచ్చిన వాల్యూస్ ఇవి, ల్యాబ్ వాల్యూస్. ఇదిగో ఇప్పుడు వచ్చిన ల్యాబ్ వాల్యూస్ ఇవి. ఏది అది మార్పిచ్చి నందిని వాళ్ళకి మరలి ఇచ్చున్నాం. ఇప్పుడు వచ్చిన ల్యాబ్ వాల్యూస్ ఇవి, ఇవి చెక్ చేయండి చాలు అన్నాడు. ఇప్పుడు చెప్పండి, చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేస్తున్నాడా, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నాడా? చంద్రబాబు నాయుడు అన్ని మతస్థులని గౌరవించి పరిపాలన చేస్తున్నాడా, లేదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థులను గౌరవించి పరిపాలన చేస్తున్నాడా? అసలు పాస్టర్లకి ప్రభుత్వం సైడ్ జీతాలు ఇవ్వటం ఏంటండి? ఆ చర్చించి రూపాయన గవర్నమెంట్కి వచ్చిద్దా? రాదు. అలాగే మసీదులో మౌలానా మన పేర్లు ఐడియా లేదు, వాళ్ళకు కూడా అమౌంట్ ఇస్తారు. మసీదు నుంచి ఏమైనా వస్తే రావు. మరి వాళ్ళకెందుకు గవర్నమెంట్ జీతాలు ఇవ్వాలి? సరే, ఇవి పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి చర్చిలోనే తిరుమల శ్రీవారికి సంబంధించి జరిగినటువంటి అపచారం ఏదైతే జరిగిందో లడ్డూల నాణ్యత విషయంలో, జంతు కొవ్వుని కలిపి లడ్డూలు తయారు చేసిన విషయంలో, ఇలా చర్చిలోనే పవిత్ర జలం అని చెప్పేసి కొన్ని ఏదో ఇస్తారు కదా, అందులో ఏదైనా అపచారం జరిగితే, అందులో ఏదన్నా వేరేది కలిస్తే నువ్వు ఇలాగే రియాక్ట్ అవుతావా, ఇలాగే రాజకీయాలు చేస్తావా చెప్పు అని చెప్పేసి అన్నాడు. ఈరోజు నేను అడుగుతున్నానండి, ఇప్పటికీ నాకు ముస్లిం గురించి నాకు అంత ఐడియా లేదు, ఓకే. క్రైస్తవుల విషయంలో నేను వినున్నా ఏమని, హిందూ దేవులంటే రాళ్ళు అని నమ్మే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఏం చేయాలో వాళ్ళని చెప్పండి. ఇక ముస్లింల విషయానికి వస్తే మన సినిమాలో చూస్తాం, బయట కొంతమంది టెర్రరిస్టులు కూడా అంటూ ఉంటారు, అల్లానే దేవుడు ఇంకెవరూ లేరు, ప్రపంచమంతా అల్లా సామ్రాజ్యం ఉండాలి వాళ్ళు. ఏంటి అసలు ఇది? మిగతా వాళ్ళు మనుషులు కాదా? మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదా? ఒకనాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు మొత్తం ఉన్నది హిందీయిజమేనండి, సనాతన ధర్మమేనండి. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారం పుట్టుకొచ్చున్నాయి, దానికి తగ్గట్టు ఒక్కొక్కరు పొడుచున్నారు.
ఆ వ్యక్తుల ఆధారంగా కొన్ని మతాలు ఏర్పడ్డాయి. బుద్ధిజం ఎలా అండి, బుద్ధుడే కదా. మొహమ్మద్ ప్రవక్త అనే వ్యక్తి దేవుడు నాకు చెప్పాడని చెప్పేసి ఏదైతే దేవుని మాటలంటూ చెప్పున్నారో ఖురాన్, అంతకుముందు ముస్లిం మతం ఉందా? కొంతమంది ఒకరిద్దరు వచ్చి పెడతారు అంతకుముందు కూడా ఉందండి అని చెప్పేసి. తర్వాత జీసస్ క్రైస్ట్ అతను పుడతానికి ముందు ఉన్నది ఏ మతం? అబ్రహమ సమేదో చెప్తారు వాళ్ళు, ఇంకేదో ఉందని అంటారు, జుడాయిజం లైక్ అలా. అంతకుముందు ప్రపంచంలో ప్రతి మతానికి సంబంధించి ఇదిగో ఇన్ని సంవత్సరాలకు పుట్టింది, ఇన్ని వేల క్రితం పుట్టింది అని చెప్పేసి ఉంది. బట్ హిందువులకు సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించి పర్టికులర్గా ఇది అని చెప్పేసి ఏం లేదండి, ఎప్పటి నుంచో ఉంది అసలు. మీరు ప్రపంచవ్యాప్తంగా చూడండి, ప్రతి దేశంలో ఎక్కడో చోట ఏదో ఒక రూపంలో మన హిందూ దేవతలకు సంబంధించి దేవుళ్ళకు సంబంధించి ఏ ఒకటి మీకు కనిపిస్తూనే ఉంటాయి. సో అటువంటి గొప్పదైనటువంటి సనాతన ధర్మాన్ని ఈరోజు భ్రష్టు పట్టించే విధంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి. అతనికి చర్చిలు మసీదులు వచ్చేసి ఆయా మతాలకు సంబంధించి ప్రార్థనా మందిరాలు, దేవుళ్ళకు సంబంధించి కొలుచుకోవడానికి అక్కడికి వెళ్ళొచ్చు. బట్ అతనికి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలని ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవాలయాలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వచ్చేసి వ్యాపార స్థలాలు అన్నట్టు. అడ్డదిడ్డంగా కాంట్రాక్ట్లు ఇస్తాడు వాళ్ళ వాళ్ళకి, అడ్డదిడ్డంగా ఈ టెండర్లు రివర్స్ టెండర్లింగ్ అని చెప్పేసి ఎవడోడికి అప్పచెప్తారు, క్వాలిటీ ఉండకుండా. అక్కడ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదానికి సంబంధించి కూడా నిన్నేదో వచ్చింది వార్త. సింహాచలం దగ్గర కూడా కొన్ని వందల కేజీలు నెయ్యిని ఇప్పుడు ఆపేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే భలే చాలా చాలా బాధిస్తాడు నాకైతే అసలు. ఈరోజు పవన్ కళ్యాణ్ వచ్చేసి క్షమాపణ చెప్తూ 11 రోజుల పాటు దీక్ష చేస్తా ఉన్నాడు. గోవిందా మమ్మల్ని క్షమించు అంటూ, అపచారం జరిగిందయ్యా అంటూ. నంబూరులో దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన ఆ వ్రతం ఏదైతే ఉందో అది చేస్తున్నారు. Then 11 రోజులు అయిన తర్వాత 12 రోజులు స్వామివారిని దర్శించాలని చెప్పున్నారు తిరుమలలో. ఇప్పుడు అంత అడుగుతుంది ఒకే ఒకటండి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తన క్రిస్టియన్ ఓకే, తను జీసస్ నమ్ముతాడు ఓకే, బైబిల్ అనే నమ్ముతాడు ఓకే, హిందువులకు సంబంధించి అతను ఎందుకు ఇంత మూర్ఖంగా ఉన్నాడు? పరమ పవిత్రమైనటువంటి తిరుమల శ్రీవారికి సంబంధించి వందల కోట్లు కాదు వేల కోట్ల ఆస్తులన్నీ, అటువంటి అప్పుడు నీకెవడో డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పేసి రివర్స్ టెండరింగ్ అంటూ ఎవడో నువ్వు అసలు కాంట్రాక్ట్లు ఎలా ఇచ్చావు? ఎంత గౌరవం అండి అసలు ఇది. నిజంగా కడుపు తరుక్కుపోతుందండి. ఇటువంటి మనిషినా మీరు మన ఓట్లేసి గెలిపించారు అండ్ ఇటువంటి మనిషిగా ఇంకా ఫ్యాన్స్ ఉన్నారని చెప్పేసి. ఇప్పుడు కూడా ఇంకా మూర్ఖంగా హిందూ అన్నవాడు ఆ దేవదేవుడిని వెంకటేశ్వర స్వామిని కొలిచేవాడు కూడా ఆడలేని మగవాళ్ళని ఇప్పటికే అండి కొంతమంది రెడ్లు అండ్ కొంతమంది ఇంకా పేర్లు ఎందుకు లేకని అవన్నీ కొంతమంది ఏ రకం పెడుతున్నారు తెలుసు కామెంట్లు కానీ మిగతా కానీ, స్టిల్ ల్యాబ్ రిపోర్ట్లు అన్నీ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదో తేలాలంట.
చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడంట, Jagan అన్యాయంగా అనొద్దంట. ఎందుకు ఇంత ఫూలిష్, ఎందుకు ఇంత మూర్ఖంగా ఉన్నారు అసలు? Jagan అనబడే వ్యక్తి అసలు మనిషిగా ఉండటానికి కూడా అర్హత లేడు అని చెప్పేసి ఎంతోమంది ఓపెన్గానే చెప్తున్నారండి. ఆయన కానీ still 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 Jagan గొప్పడు, Jagan గొప్పడు, Jagan గొప్పడు. ఆయన ఏమనొద్దు, ఆయన ఏమనొద్దు. చంద్రబాబు నాయుడు దిక్కుమాల రాజకీయం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు దిక్కుమాల రాజకీయం చేస్తున్నాడు. అసలు ఆ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి ఎవడరా బాబా కనిపెట్టింది అసలు ఆ మనిషికి? అసలు ఎవడు చెప్పాడు అసలు ఆ మనిషికి? పోలవరాన్ని సంఖ నాకిచ్చి పెట్టాడు. కింద మీద పడుతున్నారు ఇప్పుడు అన్ని, మళ్ళీ ముదర తీసుకురావాలి దాన్ని అంటే పనులు. ఏ వందల కోట్లు మిగిలిస్తా, వేల కోట్లు మిగిలిస్తా అని చెప్పేసి నెత్తి మీద పెద్ద గుదిబండిని పెట్టి వెళ్ళిపోయాడు. అన్ని డబల్ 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 డబల్. ఎన్ని ప్రాజెక్టులు స్వామి, సరిగా గేట్లు రిపేర్ లేక అడ్డదిడ్డ కొట్టుకుపోయినాయి, అన్నమయ్య డ్యామే కొట్టుకుపోయింది, లింకులు ఊడిపోయినాయి. ఎన్ని అసలు ఇట్లా పరిపాలన అన్నది అసలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి? మీరు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు ఇవ్వలేదు, అందుకే డైవర్షన్ అంటున్నారే. ఏం సూపర్ 6లో పెట్టిన వాటిలో మీకు ఏం ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆనాడు 2019 ఎన్నికలప్పుడు ఆయన ఇచ్చిన హామీలలో 5 సంవత్సరాలు అయినా సరే ఎన్ని కంప్లీట్ చేశాడు? మొదట హామీ అన్నది ఎప్పట్లో ఇచ్చాడు? రీచెక్ చేయండి. ఎందుకెంత ఫూలిష్గా, ఎందుకెంత పొలిటికల్గా బ్లైండ్గా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మనం ఒకటిని తిడతంలో పొందే ఆనందం ఏదైతే ఉంటుందో అదిని శాడిజం అంటారు. ఒక నిజాన్ని మనం తెలుసుకునే దానిలో ఉండే ఆనందం ఉండి చూస్తే అది సాటిస్ఫాక్షన్ అంటారు. సో నిజం తెలుసుకోండి, ఎవడు తప్పు, ఎవడు ఒప్పు, ఎవడు పాలకుడు, ఎవడు పనికి మాలినోడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒకప్పుడు వ్యతిరేకించినటువంటి ఆ స్వామీజీలు పీఠాధిపతులు వాళ్ళు సైతం ముందుకు వచ్చి ఒరే పాపాత్ముడా ఏంట్రా ఎలా చేసావని చెప్పి Jagan ఓపెన్గానే అంటున్నారు వాళ్ళు. అండ్ ఈయన సద్గురు జగ్గి వాసుదేవ్ అండ్ రవిశంకర్ వీళ్ళు వచ్చేసి ఏమంటున్నారు, ఎప్పుడైతే వ్యాపారస్తులు బిజినెస్ మ్యాన్స్ వచ్చి ఆలయాలలో బోర్డు మెంబర్లుగా ఉంటారో అలాంటప్పుడు జరిగే ఘోరాలు ఇవన్నీ కూడా స్వామీజీలో పీఠాధిపతులు లేదా భక్తులుగా ఉన్నటువంటి వారినే ఈ ఆలయానికి సంబంధించి బోర్డు మెంబర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, రిమైనింగ్ ఆలయ వ్యవహారాలు చూస్తున్న వారు కనుక ఉన్నట్టయితే ఏ సమస్య వాళ్ళు అంటున్నారు. నేను అదే చెప్తున్నాను. కాకపోతే పైన అఫీషియల్గా ఉండే వాళ్ళు ఉంటారు, ఐఏఎస్లు అండ్ పెద్ద పెద్ద ఆఫీసర్లు, వాళ్ళని మీరు అన్ని కులాల వాళ్ళని పెట్టండి, ఇబ్బంది ఏమిలా. కాకపోతే గ్రౌండ్ రియాలిటీ వైజ్ అన్నప్పుడు ఆచార వ్యవహారాలు తెలిసినటువంటి వారిని ఉంచాలి. అప్పుడు జరగాల్సిన సక్రమంగా జరుగుతాయి. వీడియో యాక్చువల్గా 2-3 నిమిషాలు తెద్దాం అనుకున్నా, ఓవరాల్గా అన్ని కవర్ చేసుకుంటూ వచ్చినాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి ఇది చూడాలి. మీ మతం ఏదైనా సరే కావచ్చుగాక, ఈ వీడియోలో మానవత్వం గురించి చెప్పా, మీ మతం ఏదైనా కావచ్చుగాక దేవునికి సంబంధించి అపచారం జరగకూడదని చెప్పా. అండ్ జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎంత దుర్మార్గుడో, తాను నమ్మేవాడే దైవం అన్నట్టు, తాను చదివేదే గ్రంథం అన్నట్టు, ధర్మం అన్నట్టు, ఇక మిగతా ఏవి కాదన్నట్టు, అదేమంటే అన్ని కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంటాడు. కానీ ప్రతి క్షణం కూడా తనను తాను తనకు మించిన ఎదవ లేడన్నట్టు, తనను తాను ఎంత పనికి మన పాలకుడు అన్నట్టు రుజువు చేసుకుంటూనే ఉన్నాడు. అయినా సరే ఆయనకంటూ ఉన్న వీరాభిమానులకి ఆయన గొప్పోడు, దేవుడు, గ్రేట్ అన్నట్టు.